నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే అంత మధురము, మనసుకి కాదు మరువతరము. పచ్చి బాలింతయ్యి వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తి గుడ్డల పిండేసి చాకిర్లో అమ్ముళ్ళు సబ్బులే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే బావురంగానే మారము చేస్తే గావురంగా అమ్మ శంపను గిల్లి ముద్దాడి సంకన ఎత్తుకుంటాది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు కొండని అంటది. పడుకున్నా లేదా నిలుచున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే అంత మధురము, మనసుకి కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తున్నప్పుడు, అదుపు తప్పిన కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరికొచ్చి దెబ్బ తాకెనని ఒళ్ళంతా చూస్తాది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లెక్క లేనన్ని ఉన్నా, కన్న కడుపే ఆస్తి పాస్తులు అనుకుంటది, కడుపు తీపే మేడ మిద్దెలు అనుకుంటది. జ్వరం వచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. బిడ్డ లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖమున కోటి దీపాల వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే అంత మధురము, మనసుకి కాదు మరువతరము. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి ఒకటి రెండు చదివి చదువుతో పాటుగా వయసు పెరుగుతుంటే ఎదిగిన బిడ్డను కళ్ళ చూసుకొని కడుపు నిండినంత సంబరపడతది. టీచరు, గొప్ప డాక్టరు, కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న మంచి మన అమ్మ కమ్మని కలలెన్నో మది నిండా కంటది. జన్మనిచ్చిన తల్లి రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచేటి దైవం అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకి కాదు మరువతరము.
Thank you Veerababu గారు, thank you very much. మమ్మల్ని అందరూ కూడా ఉత్సాహపరిచినందుకు ధన్యవాదాలు.